పన్నెండు వందల కోట్లని కొల్లగొట్టిన ట్రిపుల్ ఆర్తో వరల్డ్ వైడ్ క్రేజ్ ని సాధించాడు రామ్ చరణ్. పాన్ ఇండియా రేంజ్ ని మించి మరోసారి సత్తా చాటడానికి ఆర్సీ ఫిఫ్టీన్ తో రెడీ అవుతున్నాడు ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్. రామ్ చరణ్ టాలెంట్ ని నెక్స్ట్ లెవెల్లో చూపించబోతున్నాడు. ఇక చరణ్ నటించే పదహారవ చిత్రంపై తీవ్రమైన ఉత్కంఠ నెలకొంది. జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో ఆర్సీ సిక్స్టీన్ రూపొందించాల్సి ఉంది. యువి క్రియేషన్స్ సంస్థ ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మక ప్రాజెక్టుగా నిర్మించనుంది. ప్రీ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతోంది. ఇంతలోనే shocking news, R C sixteen postpone అయిందని, కాదు కాదు మొత్తానికి క్యాన్సిల్ అయిందనే టాక్ వినిపిస్తోంది. గౌతమ్ తిన్ననూరి రామ్ చరణ్ ని కలిసి ఆర్సీ సిక్స్టీన్ కోసం ఫైనల్ గా స్టోరీని నరేట్ చేశాడట. ట్రిపుల్ ఆర్తో పాన్ వరల్డ్ రేంజ్ కి ఎదిగిన రామ్ చరణ్ స్థాయికి తగ్గ కథ ఇవ్వలేకపోయాడని టాక్. దాంతో అసంతృప్తికి లోనై ఆర్సీ సిక్స్టీన్ ని రామ్ చరణ్ హోల్డ్లో పెట్టాడని అంటున్నారు. ఇందులో నిజం లేదని, స్క్రిప్టులో కొన్ని మార్పుల్ని చరణ్ సూచించాడని, ఫైనల్ గా ప్రాజెక్టు ఓకే అవుతుందనే మరో టాక్ వినిపిస్తోంది. ఈ అంశంపై నిర్మాతలేమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి మరి.